పొగ తాగడం ఇంకా మద్యం సేవించడం వల్ల మీరు ఒక్కరే కాదు, మీ కుటుంబాలు కూడా రోడ్డు పాలవుతాయి.
పోతారు, ఎక్కడికో కాదు, పైకే.
ఏంది బా ఈరోజు ముఖానికి ఎంత పౌడర్ వేసుకొచ్చాను, ఏంది విషయం?
ఏం లేదు బా, చాలా రోజుల నుంచి ఒక అమ్మాయి కోసం ట్రై చేస్తాను, నీకు తెలిసే కదా. ఈరోజు ఏదో ఒక అమ్మాయిని పక్కా సెట్ చేసుకున్నాను ఫిక్స్ అయిపోయినా.
ఓరి నీ ఏషాలు, దేవుడు ఏ అమ్మాయికి అంత అన్యాయం చెయ్యడురా.
వెన్నెల జాబిలికి నీ అందం తోడుగా కలిసొచ్చే వెలుగులో కరిగిపోనా. మేఘానికి మెరుపులా వర్షంలో చినుకులా నీ గుండెలో ప్రేమనే దాగిపోనా.
బావా, ఈ అమ్మాయి ఏంట్రా అందానికి ఐకంలా ఉంది.
కామం కళ్ళతో చూసే ప్రతి అమ్మాయి అలాగే కనిపిస్తుందిరా.
ఇది వరకు ఈ భావం నాలో లేదే, ఇక నుంచి నీ జతగా అడుగేస్తానే.
బావా బండి తీరా వెళ్దాం, let's follow.
ప్రేమ ప్రేమ ఉండిపో, ఇక నా ప్రాణంలో కలిసిపో. నువ్వు నేను ఏకమై ఈ ప్రేమను పంచేద్దా.
సిటీలో వర్షాలు ఎందుకు పడట్లేదా అనుకుంటున్నారా?
ఉండిపో, ప్రాణంలో కలిసిపో, నువ్వు
ఈ అమ్మాయి లేకరా వర్షాకాలం స్టార్ట్ అయినట్టు.
నీకు అట్లా అనిపిస్తుందా?
నేను ఏకమై ఈ ప్రేమను పంచేద్దా.
నాకు మాత్రం నీకు పోయే కాలం మొదలైనట్టు అనిపిస్తుంది.
ప్రేమ ప్రేమ ఉండిపో, ఇక నా ప్రాణంలో కలిసిపో. నువ్వు నేను ఏకమై ఈ ప్రేమను పంచేద్దా.
ప్రేమ ప్రేమ ఉండిపో, ఇక నా ప్రాణంలో కలిసిపో, నువ్వు నేను ఏకమై ఈ ప్రేమను పంచేద్దాం.
ఏంటి వీడు డైలీ ఫాలో చేస్తున్నాడు?
వాడేనా? ఏయ్ ఎట్రా,
ఏంటి నాన్న
ఏంటి ఫాలో అవుతున్నారు? లవ్వా?
అలాంటిదే.
చూడు బావా, నీకు అమ్మాయిలను డీల్ చేయడం రాదు, నేను డీల్ చేస్తా.
చూడండి, మీరు రేపు కూడా ఇలానే నా వెంట పడితే మా అన్నయ్యతో చెప్పాల్సి వస్తుంది.
ఏంది ఇప్పుడు ఇట్లనే ఎంబడి పడతాం? ఏ నువ్వు ఆగు బా, ఇట్లనే ఎంబడి పడతాం.
ముందే తెలుసుకో
మరి ముందే చెప్పొచ్చు గారా బావా. అక్క జిమ్కోతుంది అనుకుంటా బావా, ఏం జంపు వస్తే బండదానా నిన్ను వదిలిపెట్టానే.
హే పోరా.
బావా. అమ్మాయి వచ్చింది బావా, పోదామా?
చూడు బా, ఎవ్వని చేత్తో ఆడే కడుక్కోవాలి, పక్కనోడి చేత్తో కడితే గబ్బులు వేసిపోతుంది. నేను రాను.
హలో అన్నయ్య, తను బ్లాక్ షర్ట్ వేసుకున్నాడు, నన్నే ఫాలో అవుతున్నాడు. ఈరోజు చచ్చాడు నా చేతుల్లో.
ఏంటంటే ఎవరినో అనుకుని ఎవరినో కొడుతున్నారు మీరు.
ఏంటి సౌండ్ వేరేలా వస్తుంది, వీడేనా?
ఎవరండి మీరు? ఎందుకు నన్ను కొడుతున్నారు? కొట్టకండి.
అరే కొట్టాల్సిన వాడు ఇతను కాదు, లైట్ తీసుకోండి, మీరు వెళ్ళిపోండి.
అదేంటి బ్లాక్ షర్ట్ వేసుకున్నా అన్నావు కదా?
ఇతను కాదు, వెళ్ళిపోండి మీరు. సారీ అండి, తీసేసుకోండి. సారీ అండి, అతను అనుకుని మిమ్మల్ని వాడిని అనుకొని వీడిని కొట్టించానే.
హాయ్ అండి, మీరు నన్ను గుర్తుపట్టారా?
Hi.
I'm so sorry అండి, ఆ రోజు వేరే వాళ్ళు అనుకుని మిమ్మల్ని కొట్టించాను. I'm so sorry.
Yeah, it's okay, leave it.
Okay then let be friends.
మళ్ళీ మీ అన్నలతో కొట్టిపోయి కదా.
A no no. Okay then shall we have some coffee?
Yeah sure.
నీ పెదవే పలికే ఓ చిన్ని మాటలో, నీ కనులే తెలిపెనే మన కథలో ఏవో. నీ పెదవే పలికే ఓ చిన్ని మాటలో, నీ కనులే తెలిపెనే మన కథలో ఏవో. ఏదో అయ్యనే నీపై ఆశలే ఓ నాలో రేగనే, మనసంతా నువ్వే. ఓహో ప్రేమ ప్రేమ ఉండిపో, ఇక నా ప్రాణంలో కలిసిపో, నువ్వు నేను ఏకమై ఈ ప్రేమను పంచేద్దాం.
You can have it no.
ఇంతకీ మీ పేరు?
నా పేరు స్పందన, మరి మీ పేరు?
విజయ్.
ఓకే.
Yeah, have it.
ఇంతకీ నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా? నేను అన్నది నిజమే, నువ్వు విన్నది నిజమే. ప్రేమించట్లేదని ఎందుకు చెప్తున్నానంటే నీతో అలా ఇలా తిరిగాక నాకు నీ మీద, నీకు నా మీద బోర్ రావచ్చు కాబట్టి. ప్రేమించడం వల్ల ఒకరినొకరు అర్థం చేసుకోవడం లేదు, ఒకరినొకరు వాడుకుంటున్నారు.
ఒక్క నిమిషం, ఇప్పుడే వస్తాను. ఏంటి అమ్మాయి ప్రపోజ్ చేయంగానే చిందులేస్తాడు అనుకుంటున్నారా? ఒక్కసారి ఇటు చూడండి.
మామ బిర్యానీ రెడీ, ఇక మందు షురూ చేద్దామా?
ఏంటండి ఆ అమ్మాయి ఎవడికో పడిపోయిందని తెలిసినా కూడా ఆనందంగా పార్టీ చేసుకుంటున్నాడు అనుకుంటున్నారా? ఒక్కసారి అటు చూడండి.
హాయ్. ఈడేంటి వీళ్ళ పక్కన? అంటే వీళ్ళందరూ స్నేహితులా? అంటే వీళ్ళందరూ కలిసి అమ్మాయిని ప్లాన్ చేసి మోసం చేద్దాం అనుకుంటున్నారా అని మీ డౌటా? అవును, మేమందరం స్నేహితులమే.
ఆమె ఫిక్స్ అయిపో. అవును, మేమందరం కలిసే ప్లాన్ చేసాం. కానీ అమ్మాయిని మోసం చేయడానికి కాదు, నేను ప్రేమించడానికి.
అరే ఏంది బాయ్ లొల్లి, దాని దగ్గర పోయి సీదా సాబ్ చెప్పకుండా ఏంది పరిశాన్?
తంబి, నేను దాని దగ్గరికి వెళ్ళాను అనుకో, ప్రపోజ్ చేశాను అనుకో, నీలా చంపదబ్బైనా కొట్టిద్ది, హే నీలా అన్నయ్యలతో అయినా కొట్టిపిస్తుంది. అందుకే తను మ్యాజిక్తో కాదు లాజిక్తో కొడుతుంది. కానీ నేను అమ్మాయిని ప్రేమించడం నిజమే. ఇదంతా ఎందుకు చేశానంటే alochinchi ప్లాన్ చేశాను, మోసం చేయడానికి కాదు.
బావా, ఈ దేశం దేంట్లో అప్డేట్ కాకున్నా కానీ ప్రేమలో మాత్రం పక్కా అప్డేట్ అవుతుంది బా.
అదండి జరిగింది.
ఏంటండి అలా చూస్తున్నారు? ఏంటి ఈ అమ్మాయి అలా ప్రపోజ్ చేసింది అని అనుకుంటున్నా. ఈ జనరేషన్ అమ్మాయిలు ఇంతే. ఒకడు నచ్చాడా 10 రోజుల్లో ప్రేమించామా, 10 గంటల్లో వదిలేసామా, 10 నిమిషాల్లో మర్చిపోయామా, 10 సెకండ్లో మళ్ళీ ఇంకొకరిని చూసుకున్నామా. నేను అలా కాదు. ఎందుకంటే
హలో స్పందన, ఎక్కడున్నావు?
ఒక్క నిమిషం తర్వాత కాల్ చేస్తావా? అప్పుడే తనని చూసిన మొదటి క్షణం.
ఎప్పుడు ఇంతేరా బాబు, రోడ్ల పైన మనం వెళ్ళిపోందా?
జీవితంలో ఇప్పుడున్న పరిస్థితులకు అమ్మా నాన్నలకు సాయం చేయడానికే ఇబ్బందికరంగా భావిస్తున్నారు. అలాంటిది ఒక రోడ్డుపై. ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్ నచ్చాడు.
తర్వాత మళ్ళీ బస్ స్టాప్లో కనిపించాడు. మళ్ళీ మా అన్నయ్య వాళ్ళ చేతుల్లో దెబ్బలు తింటూ కనిపించాడు. తను నేనే వెతుకుదామనే సమయానికి తనే వెతుక్కుంటూ నా దగ్గరకు వచ్చాడు. అయినా తను తప్పు చేసినా ఎందుకు ప్రేమించానంటే రేపు పుట్టబోయే బాబుకి కోవడానికి ఒక కథ ఉండాలి కదా.
అవును, సిటీలో ఇంతమంది ఉండగా నువ్వు నన్నెందుకు ప్రేమించావు?
మరి సిటీలో ఇంతమంది అమ్మాయిలు ఉండగా నువ్వు నా కోసం ఎందుకు దెబ్బలు తిన్నా?
మదీనమ్మ, దీనికంతా తెలిసిపోయినట్టుంది. సో ఇంత దాకా వచ్చింది కాబట్టి నిజం చెప్తున్నాను, నాకు ఆల్రెడీ గర్ల్ ఫ్రెండ్ ఉంది. సారీ.
సారీ, నేనే కొంచెం ఎమోషనల్ అయ్యా.
హలో స్పందన, అబ్బాయి పడితే నువ్వు ఆ స్టోరీ చెప్తావు, మరి అమ్మాయి పడితే నేను కూడా స్టోరీ చెప్పాలిగా.
ఏ పోరా,
ఒక అమ్మాయిలా కాదు, ఒక అమ్మలా ప్రేమిస్తాను. నన్ను పెళ్లి చేసుకుంటావా?
రే ఆగరా, నీ పని చెప్తా.
నేను ఆగనే.
ఓసే బండదానా, వాళ్ళిద్దరు పెళ్లి చేసుకుంటున్నారు, మరి మనం ఏం చేద్దాం?
రేయ్, నీ మొహం ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా? నా హైట్లో వెయిట్లో హాఫ్ కూడా లేవు నీ.
ఇది మళ్ళా కొడతారా బాబు?
ఏ సినిమా అయిపోయిందిరా బాబు, ఇంకా చూడండి అటు.
చూడండి ఇక.
డన్.
డన్.
దండనా డన్.